భంగ బుక్య నాయక్ అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు ఇక్కడ మీర్పేట బంజారా సేవా సంఘం పాడునాయక్ విగ్రహ కమిటీ నాయకులందరికీ నా నమస్కారాలు అదేవిధంగా నా ముందు ఆశీలైనటువంటి మన గోర్ బంజారా మిత్రులందరికీ కూడా నాన్న నామెతి తమిళసేన రామ్ రామ్ కేరచు ఇక్కడ ఇక్కడ హైదరాబాద్లో ఇవాళ నాయక్ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం అంటే చాలా ఇవాళ తెలంగాణ సమాజం ఘోర్ సమాజం కాదు మొత్తం తెలంగాణ సమాజం గర్వించదగ్గటువంటి రోజు ఇది ఈ రోజు కోసమే చాలా సంవత్సరాలుగా మేము ఎదురు చూస్తున్నాము తాను నాయక్ ఒక గిరిజన సమాజం కోసమే కాదు తాను నాయక్ పోరాటం చేసింది యావత్ ఇవాళ ఈ దేశ విముక్తి కోసం చేసినటువంటి పోరాటం ఆయన ముఖ్యంగా భూమి కోసం ముక్తి కోసం తెలంగాణ విముక్తి కోసం జరిగినటువంటి పోరాటంలో తాను నాయక్ చేసినటువంటి పాత్ర చాలా గణనీయమైనటువంటిది పంతొమ్మిది వందల తొంభై ఆరు సంవత్సరంలో తెలంగాణలో ఒక ప్రత్యేక రాష్ట్రం కోసం ఉద్యమం జరిగేటువంటి సమయంలో ఆ ఉద్యమంలో నేను పాల్గొన్నాను అది తెలంగాణ జనసభ అనేటువంటి ఉద్యమము ప్రొఫెసర్ జయశంకర్ గారు అదేవిధంగా ప్రొఫెసర్ సీతారాం గారు సీతారాం నాయక్ గారు ఇట్లా వరంగల్లో ఒక మహాసభ జరిగింది ఆ సభ సందర్భంగా మరి అనేక మంది తెలంగాణ ఉద్యమకారుల పేర్లు ప్రస్తావన వస్తున్నటువంటి సమయంలో మరి ఇంత జనాభా ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో మరి ఒక్కరు కూడా ఆ రోజు తెలంగాణ కోసం పోరాటం చేయలేదని చెప్పి ఒక్కసారి ప్రశ్నించుకుంటే గురించి రాయడం జరిగింది అట్లా తాను నాయక్ చరిత్రను ఆ గ్రామంలోకి వెళ్ళి వాళ్ళ తమ్ముడు మొన్న హాము నాయక్ హామునాయక్ తండ్రి ఐదుగురు అన్నదమ్ములు అదేవిధంగా నాయక్ ముందు రెండు నెలల క్రితం ఆయన చనిపోవడం జరిగింది మరియు మన రవీంద్ర నాయక్ గారికి తెలుసు వాళ్ళ బంధువులే అయితే ఈ సందర్భంగా అక్కడ వెళ్ళి చరిత్ర తెలుసుకొని ఆ రోజు నుంచి అసలు ఎవరు తాను నాయకు అని చెప్పి మొదలు పెడితే తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటాన్ని మొదలుపెట్టినటువంటి మహనీయుడు తెలంగాణ ముత్తుబిడ్డ తాను నాయక్ తెలంగాణ లంబాడీల కోసం ఆయన పోరాటం చేయలేదు ఇక్కడ ఉన్నటువంటి పొరలకు అప్పుడున్నటువంటి అక్కడున్నటువంటి భూస్వాములకు వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటం అది ఆ పోరాటంలో మరి అక్కడ పుష్కూరు రాఘవరావు వాళ్ళతో లక్ష్మకపల్లి పల్లికి సంబంధించినటువంటి దొరలతో పోరాటం జరుగుతున్నటువంటి సందర్భంలో మరి అప్పుడు కింద ఉన్నటువంటి ప్రజలు గొర్రెలతోని ఆ రోజు మా వాళ్ళు తిరగబడలేనటువంటి పరిస్థితి అయినటువంటి విష్ణు రామచంద్ర వ్యతిరేకంగా మాట్లాడలేని పరిస్థితి ఇక్కడ రాజరికపు వ్యవస్థలో ఉన్నారు వాళ్ళు కాబట్టి సాకి అనుభవిస్తున్న సమయంలో మరి ఇక్కడ ఓడగుట్ట తండ దొంగ చింతల తండకు సంబంధించినటువంటి ఎనభై ఎకరాల భూమికి సంబంధించిన విషయంలో గొడవ జరిగితే అక్కడ తరలు భూస్వాములు గుండాలను పంపిస్తే ఆ నాగళ్లను తెగనరికి అగ్గిపెట్టినటువంటి సందర్భంలో ఆ రోజు సమాజంలో తాను నాయక్ వెలుగులోకి వచ్చాడు ఆ పోరాటమే మొత్తం తెలంగాణ వ్యాప్తంగా ఆ రోజు విస్తరించింది అది ఒక తెలంగాణ విముక్తి కోసం జరిగినటువంటి పోరాటంలో ఆ కుటుంబం మొత్తం ఆయన ఆ రోజు అసూలు వాసినటువంటి పరిస్థితి ఆ రోజు తూట పడితే మన తాను నాయక్ తూటాపడితే ఆ రోజుల్లో మద్రాస్కి వెళ్లి ఆయనకు చికిత్స చేయించినటువంటి పరిస్థితి అంటే అంత పెద్ద నాయకుడు తాను నాయక్ కాబట్టి నాయకుడి చరిత్రను పాఠ్యాంశాల్లో చేర్చాల్సిన అవసరం ఉందని చెప్పి సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నా మన మేడం మన ఎమ్మెల్యే గారితో అసెంబ్లీలో అది ప్రవేశపెట్టాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా అదేవిధంగా ట్యాంక్ పండ్ పైన ఎందుకంటే తెలంగాణ ఉద్యమానికే పులు పోసినటువంటి నాయకుడు కాబట్టి ట్యాంక్ పండ్ పైన కూడా తాను నాయకారి గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా అదేవిధంగా తర్వాత పెడుతున్నారు మరి మా తాను నాయక్ పేరు మీద హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ పేరును కూడా తాను నాయక్ పేరుగా నామకరణం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తూ మరి మేడం గారిని అసెంబ్లీలో ఆ ఈ బిల్లు పాస్ అయ్యేటటువంటి విధంగా కృషి చేస్తానని చెప్పి విజ్ఞప్తి చేస్తూ అదే విధంగా ఇంద్రాయెడ్డి గారితోని మాకు మాకు సాన్నిధ్య సంబంధం ఉన్నది మేము నైంటీ ఎయిట్లో అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినా మేము అన్న వాళ్ళ సహకారం తీసుకున్నాము ఆ రోజు మేము లంబాడత్తుల పోరాట పనిచేస్తున్న సందర్భంలో ఆ రోజు అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి మేము అక్క ఛాయ కూడా తాగినాము అవి మేము మర్చిపోలే ఏమక్క ధన్యవాదాలు అక్క ఆ రోజు లంబాడకుల పోరాట మేము రాష్ట్ర నాయకత్వం పనిచేసాము మేము అన్నగారికి కూడా బాగా సుపరిస్థితులము అందరం కలిసి ఉద్యోగం చేసాము అక్క థ్యాంక్ యూ ధన్యవాదాలు